హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు గోదావరి జిల్లా స్పెషల్ పెసర పునుగులు కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. సుబ్బయ్య గారి హోటల్ స్టైల్లో పెసర పునుగులు కర్రీ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా పెసరపప్పును అయితే నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ పొట్టుపప్పు అయితే వాడుతున్నానండి. మీరు కావాలంటే పొట్టు లేని పప్పును కూడా నానబెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గ్లాస్ పప్పు వరకు పెసరపప్పును తీసుకుని నానబెట్టుకుంటున్నాను. మరుసటి రోజుకి చక్కగా నానిపోయి ఉంటాయండి. రాత్రి నానబెట్టేసుకోండి. దీన్ని ఇలా చేతులతో నొక్కుకుంటూ శుభ్రంగా కడుక్కోవాలి, పొట్టు ఏమీ లేకుండా. మనకి పెసరట్టు వేసుకునేటప్పుడు అయితే పొట్టున్నా పర్వాలేదు, కానీ ఇలా పెసర పునుగులకి అయితే పొట్టు తీసేయాలండి. ఇప్పుడు దీన్ని నేను ఇలాగ మొత్తం నీళ్ళన్నీ స్ట్రైన్ చేసేసుకుంటున్నాను. నీళ్ళు ఉంటే ఏమవుద్దంటే పలసనైపోయి మనకి పునుగులు వేసినప్పుడు నూనె ఎక్కువగా లాగేస్తాయి. కావాలంటే మనం ఎక్స్ట్రా వేసుకోవచ్చు, కానీ నీళ్ళు అయితే ఎక్కువ ఉండకుండా చూసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. గ్రైండర్ ఉంటే గ్రైండర్లోనే చేసుకోండి. గ్రైండర్లో చేసుకునే వాళ్ళకి ఫ్లఫీగా బాగా వస్తాయి మిక్సీలో కంటే కూడా. మూత పెట్టేసుకుని మెత్తగా అయితే మిక్సీ ఆడేసుకోండి. మనకి కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక ఒక స్పూన్ 2 స్పూన్లు అలా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోండి. ఎందుకంటే ఒకసారి పలసన అయిపోయిందంటే మనకి పునుగులు అయితే బాగా రావు. ఇప్పుడు దీంట్లో మనకి కొంచెం ఉప్పు వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు అది వేసుకుని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు హీట్ అయిన ఆయిల్లో మనం ఇలా పునుగుల కింద అయితే వేసుకోవాలండి, కొంచెం కొంచెంగా. మనకు నచ్చిన సైజు, మనకి ఏ సైజు కావాలంటే సైజులో వేసుకోవచ్చు. ఇక్కడ నేను చిన్న చిన్న సైజు అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వకుండానే మనం పెసర పునుగులు అయితే వేసుకున్నామంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి. అందుకని హీట్ అయిన తర్వాత వేసుకోండి. ఇలా కొంచెం కొంచెంగా అన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం సేపు బాగా ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత గరిటె పెట్టి అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోండి. సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుని వేయించుకోండి, లోపల కూడా బాగా వేగుతాయి. ఇవి మనకి ఎంత వేపినా సరే బాగా కలర్ అయితే రావండి, ఇలా ఎల్లో కలర్లోనే ఉంటాయి పెసర పునుగులు. అన్నింటినీ వేపేసుకుని తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. చూడండి, అన్నింటినీ వేపేసుకున్నాను. ఇక్కడ నేను మీడియం సైజువి 3 ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. అలానే 2 టమాటాలు కూడా తీసుకున్నాను. 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఉల్లిపాయని వీలైనంత సన్నగా ముక్కల కింద కట్ చేసుకోండి. అలానే టమాటాని కూడా సన్నగా ముక్కల కింద కట్ చేసుకోండి. నార్మల్గా అయితే టమాటాని ప్యూరీలాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి మిక్సీలో వేసుకుని. కానీ నాకు మిక్సీలో వేస్తే వచ్చే టేస్ట్ కంటే ఇలా ముక్కలతో కట్ చేస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకని నేను ముక్కలే కట్ చేసుకుంటున్నాను చిన్నగా. మీకు అలా నచ్చితే మిక్సీలో వేసేసుకుని మెత్తగా ప్యూరీ చేసేసుకోండి టమాటాని. అలానే పచ్చిమిర్చిని ఇలా నిలువుగా చీలికల కింద కట్ చేసుకోండి. గంట ముందు జీడిపప్పును అయితే నానబెట్టుకున్నాను నీటిలో వేసుకుని, అది మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలానే 2 గరిటెలు పెరుగు కూడా వేసుకుంటున్నాను.
గసగసాలు కూడా నానబెట్టుకోవచ్చండి నచ్చితే. పెరుగును కూడా ఇందులో ఎందుకు వేసానంటే నార్మల్గా మనం పెరుగు వేసేస్తే కూరలో డైరెక్ట్గా ఇలా ముక్క ముక్కల కింద అయిపోతుంది, కూర అంతా బాగా కనిపించదు. అదే మిక్సీలో వేస్తామంటే కర్రీలో ఈజీగా కలిసిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేసుకోండి. 3 టేబుల్ స్పూన్ కానీ 4 టేబుల్ స్పూన్ కానీ ఆయిల్ వేసుకోండి. దాంట్లోనే ఒక అనాస పువ్వు, దాల్చిన చెక్క, 2 ఇలాచి, 3 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు అయితే వేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుందండి ఇవి ముందుగా వేయించుకోవడం వల్ల. ఇప్పుడు అదే నూనెలో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకోండి. ఉల్లిపాయలతో పాటు కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఏ కూరకైనా సరే ఉల్లిపాయ బాగా వేగితేనే టేస్ట్ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయల్ని బాగా వేయించుకోండి. ఉల్లిపాయలు అంతా బాగా వేగేంత వరకు కలుపుకుంటూ ఉండండి. ఇలా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చాక మళ్ళీ ఇంకొకసారి కలుపుకొని దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత సిమ్లోనే పెట్టుకుని బాగా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఒకసారి ఇలా కలుపుకుని అది కూడా వేయించుకోండి. ఇప్పుడు మొత్తం అంతా వేగిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, వాటిని అయితే వేసేసుకోండి. ముందుగా చెప్పాను కదా, టమాటా ముక్కలు లేకపోతే టమాటా ప్యూరీ కింద కూడా చేసుకుని వేసుకోవచ్చు. ఒకసారి కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోండి. మూత పెట్టి టమాటాలు మగ్గించుకుంటే త్వరగా మగ్గుతాయి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి, లేదంటే మళ్ళీ అడుగుపట్టి మాడిపోతుంది. 5 మినిట్స్ తర్వాత తీసి చూడండి. చూడండి ఇక్కడ ఎంత చక్కగా మగ్గిపోయిందో టమాటా. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక రెడీ చేసుకున్న కాజు పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసేసుకోండి ఇందులోనే. ఒకసారి దీన్ని కూడా కలుపుకుని దీనిపైన మూత పెట్టి ఇంకొక 1 మినిట్, ఎక్కువసేపు అవసరం లేదు. ఇలా కలుపుకోగానే మనకి ఇలా నూనె తేలుతుంది. అప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో మనకు రుచికి సరిపడగా ఉప్పు అయితే వేసుకోవాలి. ఆల్రెడీ పెసర పునుగుల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి ఒకసారి చూసుకుని వేసుకోండి. ఇక్కడ నేను ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నాను. అలానే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మేము కారం తక్కువ తింటామండి, అందుకే 1.5 వేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ దీంట్లో మసాలాలు అవి వేస్తాం కాబట్టి కొంచెం కారం తక్కువే వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూను గరం మసాలా కూడా వేసుకున్నానండి. పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. మన టేస్ట్కి తగినట్టుగా వీటిని అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి అంతా బాగా కలుపుకుని మూత పెట్టి నూనె పైకి తేలేంత వరకు వేపుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత దీంట్లో ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు నీళ్ళని బాగా మరగనివ్వాలండి. ఇలా మూత పెట్టి కొంచెంసేపు బాగా మరగనివ్వండి. ఇలా బాగా మరిగిన తర్వాత మనం వేయించుకున్న పునుగులు అయితే ఉన్నాయి కదా, వాటిల్ని దీంట్లో అయితే వేసేసుకోండి.
ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి. ఉప్పు కారం చూసుకోవడానికి ఈ టైంలోనే చూసుకుని మనకి ఏదైనా కావాలనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోండి. మరి ఇలా 5 మినిట్స్ అయిన తర్వాత కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. గ్రేవీ పలచగా కావాలంటే త్వరగా దింపేసుకోండి, చిక్కగా కావాలంటే ఇంకొంచెం సేపు పెట్టుకోండి. సుబ్బయ్య గారి హోటల్ స్టైల్ పెసర పునుగులు కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే అండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.